హైదరాబాద్ జంట నగరాల్లో నివాసం ఉంటున్న పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలతో పెదకూరపాడు నియోజకవర్గ కూటమి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భాష్యం ప్రవీణ్ మాట్లాడారు. భావితరాల భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ, జనసేన, భాజపా కూటమి ప్రభుత్వానికి మద్దతివ్వాలని కోరారు. వైకాపా ఐదేళ్ల పాలనలో ప్రజలు ఎంతో కష్టాలు పడ్డారని, ఎంతో నష్టపోయారని, రాష్ట్ర అభివృద్ధి వెనక్కి మళ్లిందని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పేరుతో అందరినీ మోసం చేశారని అన్నారు. రూపాయి ఇచ్చి వంద రూపాయలు లాగేసుకున్నాడని ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజా రాజధానిగా అమరావతి అభివృద్ధి చెంది పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలకు మేలు జరుగుతుందని తెలియజేశారు. మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో కుటుంబ సమేతంగా పాల్గొని అసెంబ్లీ అభ్యర్థిగా తనను, పార్లమెంట్ అభ్యర్థిగా లావు కృష్ణదేవరాయలకి మద్దతివ్వాలని కోరారు.
పద్నాలుగులో మన రాష్ట్రం విడిపోయినప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మనం ఇచ్చింది వజ్రపు సింహాసనం కాదండి, ముళ్ళ కిరీటం. అప్పులతో విడిపోయిన అనాథ లాంటి రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్. ఆ రోజున పద్నాలుగు వేల కోట్ల.